హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంట్లోకి సంబంధించిన కొన్ని tips అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టిప్ అయితే మనం కొత్త చీపురు తెచ్చుకునేటప్పుడు వెంటనే అలా తుడిచేస్తే ఇలా డస్ట్ వచ్చేస్తూ ఉంటుంది. మన ఇంట్లో వచ్చే చెత్త కన్నా ఈ చీపురు చెత్త ఎక్కువ అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. ఒక దువ్వెన తీసుకొని ఇలా దువ్వేసి మొత్తం డస్ట్ అనేది తీసేయాలి. అలాగే దానిపైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఎక్కువ కాదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్నాక ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఒకసారి మళ్ళీ దువ్వెనతో మొత్తం దువ్వేయాలండి. ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, జిడ్డుగా జిడ్డుగా ఉంటుంది. అందుకే దీనిపైన కొంచెం పౌడర్ అయితే వేసుకోవాలి. పౌడర్ వేసేసి మొత్తం ఒకసారి అంతా స్ప్రెడ్ అయ్యేలా తుడుచుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆయిల్ జిడ్డు కూడా పోతుంది. అలాగే మొత్తం డస్ట్ అనేది వచ్చేస్తుందండి. మనం ఇప్పుడు తుడిచినా సరే ఎలాంటి చెత్త అనేది రాదు. చాలా బాగుంటుంది ఈ టిప్పు. ఒకసారి కొత్త చీపురు తెచ్చేటప్పుడు ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు చాలామంది ఫ్రిడ్జ్ ఇలా ఐస్ కట్టేస్తూ ఉంటుంది. ఆ టైంలో బటన్ ఆన్ చేస్తే స్లోగా కరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు వెంటనే క్లీన్ చేయాలి అంటే కొంచెం వేడి నీళ్ళు మరిగించి ఈ విధంగా వేసుకుంటే వెంటనే ఐస్ అనేది వచ్చేస్తుందండి. మనం ఎప్పుడు చాక్తో కానీ మనం దోశలు వేసుకునే దాంతో మాత్రం ఎప్పుడు తీయకూడదు, ఫ్రిడ్జ్ డ్యామేజ్ అవుతుంది. అందుకే ఈ విధంగా లైట్గా వేడి నీళ్ళు వేసి చేత్తో అంటే చాలండి, ఐస్ మొత్తం వచ్చేస్తుంది. చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం రైస్ ఎక్కువ తెచ్చుకునేటప్పుడు పురుగు పట్టేస్తూ ఉంటుంది. ఆ పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఒక టిష్యూ పేపర్ కానీ ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకొని ఈ విధంగా కొంచెం పసుపు, నల్ల మిరియాలు, కొంచెం సాల్టు, లవంగాలు వేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ అయితే పెట్టుకోవాలి. స్లోగా చుట్టుకోవాలండి, టిష్యూ పేపర్ కదా, మళ్ళీ చినిగిపోతుంది. ఈ విధంగా రబ్బర్ పెట్టేసి రైస్ లోపల అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి రైస్ అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. ఆ పైనే ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసుకోండి, అస్సలు పురుగు పట్టదు. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక్కోసారి అనుకోకుండా పసుపు మరకలు కానీ కుంకుమ మరకలు కానీ అంటేస్తూ ఉంటాయి కదా, వాటిని చాలా ఈజీగా ఇలా అయితే రిమూవ్ చేయొచ్చు. ఒక బకెట్లో హాట్ వాటర్ వేసుకొని 1 tablespoon baking soda, 1 tablespoon Surf వేసుకొని మనకి ఏవైతే మరకలు ఉన్నాయో ఆ డ్రెస్సులు అయితే అందులో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న డ్రెస్ని కొద్దిసేపు అలానే వదిలేసి తర్వాత బ్రష్ పెట్టి పామితే బేకింగ్ సోడా ప్లేస్లో ఈనో పౌడర్ అయినా వేసుకోవచ్చు. వాష్ చేశాక ఎండలో అయితే కంప్లీట్గా ఆరబెట్టుకోవాలండి, ఎందుకంటే ఆ మరకలు అనేవి ఎండకి ఈజీగా పోతాయి. చూడండి, ఇంతకుముందు ఎలాంటి మరకలు ఉండేవో ఈజీగా అన్నీ పోయాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే కొన్ని ఫ్రిడ్జ్లకి డీప్ ఫ్రిడ్జ్లో మొత్తం ఐస్ కట్టేస్తూ ఉంటుంది. అలా అవ్వకూడదు అంటే ఈ విధంగా అయితే చేయండి. ఈ విధంగా టీ స్ట్రైనర్లో సాల్ట్ వేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలి. కంప్లీట్గా డీప్ ఫ్రిడ్జ్ మొత్తం ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఐస్ అనేది కట్టకుండా ఉంటుంది.
ఇంట్లో ఇడ్లీ రవ్వ కానీ ఏదైనా రవ్వ కానీ ఎక్కువ స్టోర్ చేసుకునేటప్పుడు అది పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా చేయండి. మన ఇంట్లో ఎండుమిర్చి మూడికలు ఉంటాయి కదండి, ఆ ఎండుమిర్చి మూడికలు తీసుకొని ఈ రవ్వ పైన అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల పురుగు అనేది అస్సలు పట్టకుండా ఉంటుంది. పప్పులు కూడా ఎక్కువ స్టోర్ చేసుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, అస్సలు పురుగు పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం కిచెన్లో ఆయిల్ can పెడుతుంటాం కదా, అది కింద ఇలా పెట్టేస్తే కింద మొత్తం ఆయిల్ జిడ్డు అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి బాక్స్లో ఈ ఆయిల్ can ఈ విధంగా పెట్టుకుంటే మన కిచెన్ ప్లాట్ఫామ్ అనేది జిడ్డు పట్టకుండా ఉంటుందండి. ఆయిల్ ఏమైనా ఉన్నా సరే అందులోనే ఉండిపోతుంది. లేకుంటే ఇలాంటి స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ పైన పెట్టుకున్నా సరే మనకి ఎక్కువ జిడ్డు అనేది అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం పప్పులు ఉంటాయి కదా, ఎక్కువ స్టోర్ చేసుకుంటూ ఉంటాము, అందులో శనగపప్పుకి తొందర పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇందులో 2 బిర్యానీ ఆకులు వేసి మూత పెట్టేస్తే మనకు పురుగు అనేది పట్టకుండా ఉంటుందండి. మెయిన్గా కందిపప్పు కానీ పెసరపప్పు కానీ తొందర పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, మనం చపాతీలు చేసుకునేటప్పుడు డైరెక్ట్ చేతితో పిండి వేస్తే ఎక్కువ పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు మన ఇంట్లో ఐస్ క్రీమ్ కప్స్ కానీ ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి కదా, వాటికి ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని ఇందులో పిండి వేసుకొని మనం చపాతీలు చేసేటప్పుడు ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకొని చపాతీలు చేసుకుంటే పిండి కూడా ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం చపాతీలు చేసేటప్పుడు ఎక్కువ పిండి వేసేస్తే ఆ చపాతీలు అనేవి ప్యాన్ పైన వేసిన వెంటనే మాడిపోతూ ఉంటాయి. అందుకే ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుంది. చాలామందికి పన్ను నొప్పి వస్తూ ఉంటుంది కదా, ఆ పన్ను నొప్పి తగ్గాలి అంటే ఇలా అయితే చేయండి. ఒక కప్ తీసుకొని అందులో దాల్చిన చెక్క, లవంగాలు వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇందులో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకొని ఎక్కడైతే ఎక్కువ పెయిన్ వస్తుందో అక్కడ ఇది పెట్టుకుంటే పంటి నొప్పి అనేది అస్సలు రాకుండా ఉంటుంది, చాలా వరకు తగ్గిపోతుంది. మనం ఎక్కువగా నాన్ వెజ్ చేసేటప్పుడు ఇల్లు మొత్తం స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ఫిష్ కర్రీ కానీ ఫిష్ ఫ్రై కానీ చేసేటప్పుడు స్మెల్ ఎక్కువగా వస్తుంది. చాలామందికి ఆ స్మెల్ పడదు. ఆ స్మెల్ పోవాలి అంటే ఇలా అయితే చేయండి. ఈ కాఫీ పౌడర్ బాగాలేదు కానీ మీ దగ్గర పౌడర్లా ఉంటుంది కదా, అదైతే వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి స్మెల్ అనేది కంప్లీట్గా పోతుంది. మనకు టమాటాలు ఎక్కువగా స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా అయితే చేయండి. టమాటాలకి ఏదైనా ఆయిల్, కోకోనట్ ఆయిల్ కానీ కిచెన్లో మనం యూజ్ చేసే ఆయిల్ కానీ ఏదైనా సరే ఆ మూడుకలు ఉంటాయి కదా, అక్కడ కొంచెం కొంచెం అప్లై చేయాలండి.
టమాటా మొత్తం అవసరం లేదండి, ఇక్కడ అప్లై చేస్తే చాలు. టమాటాలు మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇప్పుడు అసలే టమాటాలు కాస్ట్ ఎక్కువగా ఉంటున్నాయి కదా, మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఈ టమాటాలకి ఇలా అప్లై చేసి వెళ్ళండి, టమాటాలు తొందరగా పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అంటే కర్రీస్ కానీ ఏవైనా ఎక్కువ పెట్టేటప్పుడు, అలాంటప్పుడు స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా చేయండి. ఒక లెమన్ తీసుకొని హాఫ్లా కట్ చేసుకొని హాఫ్ లెమన్ని టీ గ్లాస్లో వాటర్ వేసి అందులో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే మనకు బ్యాడ్ స్మెల్ అనేది పోతుందండి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన వెంటనే మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్ గట్రా పెట్టేటప్పుడు ఇలా అయితే చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇది కూడా ఫ్రిడ్జ్కి సంబంధించింది. ఒక్కోసారి డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ కట్టేస్తూ ఉంటుంది కదా, మనం ఏదైనా వస్తువు పెడితే అది బయటికి రాదు అంత తొందరగా. అందుకనే అలాంటప్పుడు ఇలా చేయండి. ఒక గ్లాస్లో వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఆ సాల్ట్ వాటర్ అందులో వేస్తే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఐస్ వెంటనే కరిగిపోతుంది. అందువల్ల తొందరగా మనం తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన బాటిల్స్ ఇంట్లో ఒక్కొక్కసారి యూజ్ చేయకుండా ఉంటాయి కదా, ఆ బాటిల్స్ తర్వాత యూజ్ చేసేటప్పుడు స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం బాటిల్స్ యూజ్ చేయకముందు ఒక 2 యాలకులు వేసి మూత పెట్టేస్తే మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదండి. ఎప్పుడైనా తీసి వాటిని యూజ్ చేసుకోవచ్చు. యాలకులు వేయడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. పిల్లలకి ఎక్కువ రోజు హాలిడేస్ అయ్యేటప్పుడు వాళ్ళ బాటిల్స్ పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అలాగే ఇంకో టిప్ ఏంటంటే, మనం పిల్లలు వాటర్ బాటిల్స్ని చాలామంది సర్ఫ్ కానీ విమ్ లిక్విడ్ కానీ వేసి వాష్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. విమ్ లిక్విడ్ అనేది మనం ఎంత మంచి కడిగినా దానికి ఉండిపోతూ ఉంటుంది. అందుకే ఈసారి వాష్ చేసేటప్పుడు ఇలా చేయండి. బాటిల్లో 1 table spoon baking soda, 1 table spoon salt వేసి కొంచెం వాటర్ వేసి ఈ విధంగా అంటే తర్వాత మంచినీళ్ళతో వాష్ చేసుకుంటే సరిపోతుందండి. బాటిల్ అనేది నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, మీరు పిల్లలు వాటర్ బాటిల్స్ ఈసారి వాష్ చేసేటప్పుడు ఈ విధంగా వాష్ చేయండి. సర్ఫ్ అయితే అస్సలు వేయొద్దు. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం కుక్కర్లో పప్పు పెట్టేటప్పుడు ఒక్కోసారి పొంగిపోతూ ఉంటుంది. ఆ పొంగకూడదు అంటే ఇలా అయితే చేయండి. ప్రెషర్ కుక్కర్ రబ్బర్ ఉంటుంది కదా, దీన్ని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టేటప్పుడు దానికి పెట్టేస్తే మనకి బయటకి అసలు పొంగకుండా ఉంటుంది. ఒక 2 మినిట్స్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో ఆ రబ్బర్ని పెట్టండి. నెక్స్ట్ మనకు పచ్చిమిర్చి ఎక్కువగా స్టోర్ చేయాలి అంటే వాటి మూడుకలు తీసేసి మనం ఒక కవర్లో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే మనకు పచ్చిమిర్చి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. మీరు అలానే మూడికలతో పెట్టేస్తే మాత్రం తొందరగా పాడైపోతాయి. ఈ పచ్చిమిర్చి మూడికల్ని అలానే పడేయకుండా ఒక బాక్స్లో వేసి అందులో కొంచెం వాటర్ వేసి ఓవర్ నైట్ అలా వదిలేసి మార్నింగ్ లేచాక ఆ వాటర్ని మొక్కలపైన స్ప్రే చేస్తే ఏమైనా చిన్న చిన్న పురుగులు కానీ ఏమైనా పురుగు పట్టినా సరే ఈజీగా పోతాయండి. ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మీ ఇంట్లో ఇలాంటి బిర్యానీ బాక్సులు ఉంటే మీరేం చేస్తారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. నా దగ్గర అయితే చాలా బాక్సులు ఉన్నాయి. అందుకే బ్యాంగిల్స్ అన్నీ ఒకే బాక్స్లో ఇలా పెట్టుకుంటే మనకి అవసరానికి దొరకవు కదా, అందుకే నేను ఈ విధంగా అయితే చేస్తాను. బాక్సులన్నింటిలో బ్యాంగిల్స్ అయితే విడివిడిగా పెట్టేసుకున్నానండి. దేనికది ఈ విధంగా బాక్సులన్నీ ఒకే దగ్గర ఉంటే మనకి ఈజీగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దొరుకుతాయి. ఏ కలర్ మ్యాచింగ్ ఆ కలర్ మనకి ఈజీగా కనిపిస్తుంది కూడా. ఇలాంటి బాక్స్ ఏమైనా ఉంటే పిన్నులన్నీ ఒకే దాంట్లో పెట్టుకుంటే మనకు అవసరానికి ఈజీగా దొరుకుతాయండి. అదేంటో కానీ మనం శారీ కట్టుకునేటప్పుడే పిన్నులు కనిపించకుండా ఉంటాయి. అందుకే ఇలా బాక్స్లో పెట్టేసుకుంటే మనకి ఈజీగా దొరుకుతాయి. చూడండి, ఈ విధంగా బాక్సులన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటే మనకి ఏదైనా అవసరానికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఈజీగా కనిపిస్తుంది. ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, బిస్కెట్స్తో ఇస్తారు, అవి పడేయకుండా మనం ఇంట్లో దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా పిల్లల బొమ్మలు అయితే పెడుతూ ఉంటాను. అలాగే పిల్లల్ని ఆడుకున్నాక అందులో పెట్టేయండి అంటే పెట్టేస్తారు, వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది అన్నీ ఒకే దగ్గర ఉంటే. ఇందులోనే మనం ఎగ్స్ కూడా పెట్టుకోవచ్చండి. అలాగే ఇలాంటి బాక్సులు ఏమైనా ఉంటే మనం మిర్రర్ దగ్గర పెట్టుకొని పిల్లల క్రీములు కానీ మన పాండ్స్ క్రీమ్ పౌడర్ కానీ ఇందులో పెట్టుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది. ఇవైతే నేను డీమార్ట్లో తీసుకున్నా, ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే మనకి వెంటనే దొరుకుతాయి. మునక్కాయలు తీసుకొచ్చేటప్పుడు ఫ్రిడ్జ్లో అలానే డైరెక్ట్ పెట్టేస్తే వెంటనే వాడిపోతాయండి నెక్స్ట్ డేకి. అందుకే ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులైనా సరే మునక్కాయలు పాడవకుండా ఉంటాయి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక బాక్స్లో కానీ కవర్లో కానీ పెట్టేసుకుంటే మనకి వంట చేసేటప్పుడు ఈజీగా టైం కూడా సేవ్ అవుతుంది. నేనైతే మునక్కాయలు ఎప్పుడు తెచ్చినా ఈ విధంగా అయితే చేస్తానండి. టైం లేకపోయినా కట్ చేసి అయితే పెట్టేస్తాను. ఎందుకంటే మనం అలానే వదిలేస్తే వాడిపోతాయి, అవి అనవసరంగా పాడైపోతాయి. మునక్కాయలు తెచ్చేటప్పుడు మీరేం చేస్తారో కింద కామెంట్ చేయండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా తప్పకుండా కింద అయితే కామెంట్ చేయండి. అలాగే కొత్తిమీర తీసుకొచ్చేటప్పుడు కూడా డైరెక్ట్ అలా పెట్టేస్తే తొందరగా పాడైపోతూ ఉంటుంది. మనం ఈ విధంగా కట్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా పేపర్స్ కట్ చేసి పెట్టుకోవడం వల్ల కొత్తిమీర ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనం డైరెక్ట్ బాక్స్లో వేసేస్తే ఆ వాటర్ అనేది ఉండి కొత్తిమీర తొందరగా పాడైపోతుంది. ఈసారి ఎప్పుడైనా కొత్తిమీర తీసుకొచ్చేటప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి.
పుదీనా ఎప్పుడైనా తీసుకొచ్చేటప్పుడు ఇలాంటి హోల్స్ ఉండే గరిటతో ఈ విధంగా అంటే చాలండి, పుదీనా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎంత పుదీనానైనా సరే చాలా ఈజీగా తీసేయచ్చు. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యేవి కాబట్టి పుదీనా రైస్ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఈ విధంగా తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే పిల్లల సాక్స్లు కానీ మన హస్బెండ్ సాక్స్లు కానీ ఎక్కువ ఉండేటప్పుడు ఇలా కవర్లో పెట్టేయకుండా మనం ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి. ఈ మధ్యలో ఒక పేపర్ వేసుకొని సాక్స్లన్నీ నీట్గా దేనికి అది మడత పెట్టేసి ఈ విధంగా పెట్టుకుంటే మనకి పిల్లలకి వేసేటప్పుడు ఈజీగా దొరుకుతాయి. సాక్స్లన్నీ కలిసిపోకుండా దేనికి అది జతగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా పెట్టేస్తే నీట్గా ఉంటాయి. మన రూమ్ ఎప్పుడు మంచి స్మెల్తో ఉండాలి, టెంపుల్ ఫీలింగ్ రావాలి అంటే ఇలా అయితే చేయండి. ఇలాంటి గులాబీలు కొన్ని తీసుకొచ్చి ఇలా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి మెత్తగా పట్టుకోవాలండి. ఈ వాటర్ని టీ స్ట్రైనర్తో వడపెట్టుకొని అందులో కొంచెం కర్పూరం అలాగే జవాది పౌడర్ వేసి ఇలాంటి స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకుంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ వాటర్ని మన సోఫాస్ పైన, కర్టన్స్ పైన స్ప్రే చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నిమ్మకాయలు మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. మన ఇంట్లో ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, అవి వెంటనే ఆయిల్ వేసిన వెంటనే పడేయకుండా ఈ విధంగా లెమన్స్ని అందులో వేసుకొని ఒక రబ్బర్ పెట్టేసుకుంటే మనకి నిమ్మకాయలు ఎన్ని రోజులైనా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మీ దగ్గర ఇలాంటి ఆయిల్ కవర్స్ లేకపోతే లెమన్స్కి ఆయిల్ కొంచెం కొంచెం అప్లై చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే అలా అయినా సరే ఫ్రెష్గా ఉంటాయి.
ఎక్కువ లెమన్స్ తీసుకొచ్చేటప్పుడు ఇలా అయితే చేయండి. మనం టీ పెట్టుకునేటప్పుడు ఈ విధంగా స్పూన్తో కలపాలండి. ఎందుకంటే టీ పొడి పైకి పొంగేటప్పుడు టీ పొడి సైడ్లకు మొత్తం ఉండిపోతుంది, అసలు టీ పొడి అందులో ఉండనే ఉండదు. అందుకే ఈ విధంగా కలపడం వల్ల టీ కూడా మంచి టేస్ట్ ఉంటుంది, టీ పొడి కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, సైడ్కి మొత్తం ఉండిపోతుంది. మనం ఎప్పుడు అలానే వదిలేస్తూ ఉంటాము. ఈసారి అలా కాకుండా ఈ విధంగా ఒకసారి స్పూన్తో అయితే కలపండి. మీకు ఇందులో ఏ టిప్ బాగా నచ్చిందో కింద అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.